జన్మదినమిదం I Priya సఖే జన్మదినమిదం I Priya సఖే శంతనోతు తే సర్వదా ముదం శంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవశతాయుషి ప్రార్థయామహే భవశతాయుషి ఈశ్వర సదా త్వాం చ రక్షతు ఈశ్వర సదా త్వాం చ రక్షతు పుణ్యకర్మణా కీర్తిమార్జయా పుణ్యకర్మణా కీర్తిమార్జయా జీవనం తవ భవతు సార్థకం జీవనం తవ భవతు సార్థకం జన్మదినమిదం I Priya సఖే జన్మదినమిదం I Priya సఖే.
చెప్పినా మెగాస్టార్ చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తానా?
చెప్పు నాన్న, నువ్వే చెప్పాలా?
తీసుకొని చెప్పండి, తీసుకొని చెప్పండి.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు.
అందుకనే పిల్లలు ఫస్ట్ సీనియర్లు ఎలా ఉండాలంటే రాబోయే తరాన్ని ఎంకరేజ్ చేయాలి. ఏమన్నా నిజమా కదా?
అది తీసుకో, చిరంజీవి తీసుకో, కొంచెం విష్ణు తీసుకో. నేను ప్రోగ్రాంలో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను. ప్రోగ్రాంలో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను.
ఈరోజు పద్మవిభూషణ్ కేంద్ర మంత్రివర్యులు మెగాస్టార్ చిరంజీవి యొక్క 70వ బర్త్డే సందర్భంగా వారికి మా మాధవ గురుకులం అదేవిధంగా చిరంజీవి అభిమానుల తరపున జన్మదిన శుభాకాంక్షలు. చాలామంది వ్యక్తులు ఈ సమాజంలో అంటే ఉన్నారు. వాళ్ళందరిలో ఒక ప్రత్యేకమైన స్థానాలు ఉన్నటువంటి వాళ్ళు కొందరే ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో మెగాస్టార్ చిరంజీవి గారు. ఎందుకంటే తన బర్త్డే చేసుకోవడంతో పాటు సమాజంలోని అనేక మందికి ఈరోజు రక్తదానం ద్వారా అనేక మంది ఎవరైతే ఉన్నారో సమాజంలో రక్తం కావాల్సిన వాళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా లేకపోతే దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఈరోజు అభిమానుల ద్వారా రక్తదానాన్ని చేయించి ప్రజల్లో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ చేస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. సినిమా రంగంలో అందరి ఏదైతే అభిమానులు ఉన్నారో వాళ్ళందరితో పాటు ఈరోజు సినీ రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, అదేవిధంగా ప్రజల్లో కావచ్చు, అంటే ఇట్లా సేవా రంగంలో కావచ్చు, అన్ని రంగాల్లో కూడా ఒక పరిపూర్ణత సాధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటి చిరంజీవి గారికి ఈ సందర్భంగా బర్త్డే శుభాకాంక్షలు తెలియడం మాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. కాబట్టి వారి మరింత కాలం ఆయుష్ ఆరోగ్యాలతో ఉండి ఆ భగవంతుడు వారికి శక్తిని, ధైర్యాన్ని, వారి కుటుంబానికి మంచి సిరి సంపదలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాంటి వారు సమాజంలో ఇంకా ఉంటే కూడా మాలాంటి అనేక మంది కూడా ఇంకా ఉపయోగపడతారు. కాబట్టి వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుసు. జై హింద్, జై భారత్ మాత.
పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా అఖిల భారత చిరంజీవి యువత మరియు రాష్ట్ర రామ్ చరణ్
తరపున యువశక్తి తరపున
యువశక్తి తరపున ఈరోజు ఉదయం గురుకుల పాఠశాలలో మొక్కలు నాటడం, అదేవిధంగా నల్లచెరువుల మండలంలో వెలిసినటువంటి పాలపాడిన ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో చిరంజీవి గారి పేరు మీద అర్చన చేయించి ప్రత్యేక పూజలు చేయించాము.
పద్మవిభూషణ్
అదేవిధంగా ఈరోజు సాయంత్రం కేక్ కట్ చేసి చిరంజీవి గారి జన్మదిన వేడుకలు చాలా సంతోషంగా చేసుకున్నాం. ఈ చిరంజీవి గారి నరసింహస్వామి వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై చిరంజీవ, జై జై చిరంజీవ.
కదిరి పట్టణం నందు అఖిల భారత చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురుకుల పాఠశాల సరస్వతి విద్యామందిరంలో ఉండే పాఠశాల యందు ఈరోజు ఘనంగా కేక్ కట్ చేసి చిరంజీవి యొక్క 70 సంవత్సరాల జీవితంలో జరిగిన కష్ట నష్టాలు ఇక్కడ పిల్లలతో పంచుకోవడం, అదేవిధంగా రాబోయే కాలంలో చిరంజీవి లాంటి వ్యక్తులు మన రాష్ట్రానికి కానీ దేశానికి ఎంతో అవసరమని ఆయన ఆయుష్ బాగుండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉండే వారి యొక్క అభిమానులు పాల్పాడు దిన్నిలో పూజలు చేయించడం, ఇటువంటి కార్యక్రమాలు చేసి రాబోయే కాలంలో చిరంజీవి లాంటి వ్యక్తులు ఈ యొక్క గురుకుల పాఠశాల నుంచి తయారు కావాలని ఒక విజనరీతో ఈరోజు కేక్ కట్ చేయడం ఎంతో గర్వించదగ్గ విషయము. ఇటువంటి కార్యక్రమాన్ని మనమంతా ఇక్కడ జరిపినందుకు ఇక్కడ ఉండే చిరంజీవి అభిమానులకు మరియు ఇక్కడ ఉండే విద్యార్థులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా చిరంజీవి గారు చేసిన కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు, చెప్పుకుని పోతే కొన్ని వందల వేల సంఖ్యలో ఉన్నాయి. అటువంటి గొప్ప వ్యక్తి ఎన్నో కష్టాలు చిన్న స్థాయి నుంచి, చిన్న కుటుంబం నుంచి ఈరోజు భారతదేశము గర్వించదగ స్థాయికి వెళ్ళినాడంటే మనము మన తెలుగు బిడ్డ యొక్క గౌరవాన్ని మనము కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది. ఇటువంటి చిరంజీవి గారి యొక్క బర్త్డేలు జరుపుకొని ఆయన గుర్తు చేసుకోవడము మనం కూడా గర్వించేటట్లు ఫీల్ కావాలనే ఉద్దేశంతో ఈరోజు జరుపుకున్న ఈ కార్యక్రమానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరోసారి చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, 70 సంవత్సరం అయిపోయి రాబోయే కాలంలో ఇంకా ముందు ఆయుష్తో ఆరోగ్యాలతో ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అఖిల భారత చిరంజీవి యూత్ ఫ్యాన్స్ అసోసియేషన్ గారికి నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కోట్లాది మంది మెగా అభిమానుల ఆరాధ్యం పద్మ విభూషణుడు మెగాస్టార్ చిరంజీవి గారు 69 సంవత్సరాలు పూర్తి చేసుకుని 70 వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మెగా అభిమానుల తరపున మరియు అఖిల భారత చిరంజీవి యువత రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి తరపున మేము ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మెగాస్టార్ చిరంజీవి గారంటే అదొక పేరు కాదు, సినిమా చరిత్రలో ఒక ప్రభంజనం. చిన్న కుటుంబం నుంచి వచ్చి ఒక సాధారణ వ్యక్తిగా ఈ పొద్దు దేశం మొత్తం గర్వించదగినటువంటి పద్మవిభూషణుడుగా ఎదిగాడంటే అందుకు ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు మాటల్లో చెప్పలేని. కరోనా సమయంలో సినీ పరిశ్రమ కార్మికులు ఉపాధి లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులు పంచినటువంటి వ్యక్తి. అంతేకాకుండా కరోనా సమయంలో ఆక్సిజన్ అందక ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్న తరుణంలో ఒక ఆపద్బాంధవుడిలా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆక్సిజన్ ప్లాంట్స్ ఏర్పాటు చేసి వారికి ప్రాణవాయువును అందించినటువంటి అంజనీ పుత్రుడు ఈ మెగాస్టార్ చిరంజీవి. ఇక తాను పడ్డ ఇబ్బంది మరొకరు పడకూడదు అనే ఒక సదుద్దేశంతో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ మరియు బ్లడ్ అండ్ I bank స్థాపించి రక్తం అందక ఎవరూ చనిపోకూడదు అనే ఒక మహా సంకల్పంతో ప్రతి ఇంటి నుంచి ఒక రక్తదాతని తయారు చేయాలని ఒక సంకల్పంతో అఖిల భారత చిరంజీవి యువత ద్వారా దేశవ్యాప్తంగా ఎంతో మందికి రక్తాన్ని అందించినటువంటి అపర భగీరథుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఇలా ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఒక రోజు అన్నట్టు సరిపోదు. ఇక సినిమాలో మాత్రమే కాకుండా తన అభిమానుల్ని సమాజ సేవకులుగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది one and only megastar Chiranjeevi గారు. తన ఉన్నత స్థాయిని మరచి కూడా ఎన్నో సందర్భాల్లో సినీ పరిశ్రమకు కావచ్చు, సమాజంలో ఏ కష్టం వచ్చినా పెద్దన్నయ్యలాగా నేనుంటాను అని భుజం తట్టి చెప్పే వ్యక్తి, వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మెగాస్టార్ చిరంజీవి గారే. ఆయన సేవా స్ఫూర్తితోనే ఈరోజు ఒక తెలుగు రాష్ట్రాల్లో కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెగా అభిమానులందరికీ ఆయన పుట్టినరోజు వచ్చిందంటే అది ఒక పండుగ. ఆ సందర్భాన్ని మేము పురస్కరించుకొని ఈరోజు కదిరి పట్టణంలో ఉన్నటువంటి మాధవ గురుకులంలో ఉన్నటువంటి పిల్లల మధ్య ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషించదగిన విషయం. అటువంటి గొప్ప వ్యక్తి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మెగాస్టార్ చిరంజీవి గారికి మా అఖిల భారత చిరంజీవి యువత తరపున మరియు మెగా అభిమానుల తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై చిరంజీవ, జై జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవి. జై చిరంజీవి. చెప్తావా?